మన లైఫ్ని మనము సీరియస్గా తీసుకోవాలంటే మనం బతికేది చాలా కొద్ది కాలం అన్న సంగతి మనకెప్పుడూ గుర్తుండాలి. కానీ మనకు గుర్తుండదు, మర్చిపోతాం. ఎందుకు? ప్రతిదినము మన కార్యకలాపాలు అలా ఉన్నాయి, బిజీ కదా. తీరిక లేని ఈ జీవితంలో, తీరిక లేని ఈ జీవితంలో, మూడోసారి తీరిక లేని ఈ జీవితంలో మన జీవితమే ఒక నీడ, నీడ వంటిదన్న సంగతి ఎక్కడ గుర్తుందని మనం బతుకుతున్నాం చెప్పండి? అలు పెరగకుండా బతుకుతూ ఆవిరి సంగతి మర్చిపోయాం. మన సెల్ ఫోన్లో మనం ఏవైనా ఒక ప్రోగ్రామ్స్ని ప్లాన్ చేసుకొని రాసుకుంటూ ఉంటాం. పలానా 15వ తారీఖున, పలానా 30వ తారీఖున ఒక పెళ్ళుంది వెళ్ళాలి అని. కొన్ని సందర్భాలలో రిమైండర్ అని పెట్టుకుంటాం. ఒకవేళ మనం మర్చిపోయినా ఆ రోజు ఖచ్చితంగా రిమైండర్ సౌండ్ ఇచ్చి నువ్వు పెళ్ళికి వెళ్ళాలి పద అంటుంది. అలాగే ఈ జీవితం చాలా చిన్నదని మనకు కూడా ఈ భూమి మీద దేవుడు రిమైండర్లు పెట్టాడు. ఏమిటా రిమైండర్లు? ఎవరైనా పోతే మనం సచ్చినట్టు వెళ్ళమన్నాడు అక్కడికి. ఎందుకు? నువ్వు అక్కడికి వెళితే నీకు జ్ఞానోదయం కలుగుతుంది. ఆటపాటలపై నువ్వు బతికినంత కాలం ఈ జీవితానికి సంబంధించిన నేను ఎలా ఉండాలి, ఎలా కనపడాలి, నేను ఎలా ముందుకు సాగాలని ఈ లైఫ్కి సంబంధించిన ఆలోచనలు మనకున్నంత వరకు రిమైండర్ అనేది మన ముందు లేకపోతే కష్టమే. నీడను మర్చిపోతాం, ఆవిరిని మర్చిపోతాం. జీవితం అంటే ఏంటో తెలియాలనంటే మనకంటే ముందే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్న వారిని అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళి మనం నిలబడితే మనం ఏంటో మనకు తెలుస్తుంది. మన చిన్న జీవితం అంటే ఏంటో అర్థమవుతుంది. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో మనకు గుర్తొస్తుంది. రిమైండర్స్.